సాధకుడు క్రమంగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఆది యోగ మార్గాలు, ఇవి 8 మార్గాలు మనకి చెప్పబడినాయి. ఈ అష్టాంగ యోగం అంటారు దీన్ని. ఈ యోగ మార్గాల్ని అప్పుడు తోవలోకి తెచ్చుకోవాలి వాడు. తెచ్చుకుని ఆ యోగ మార్గాల ద్వారా వస్తుతత్వాన్ని తెలిపే ఆత్మవిద్యతో నన్ను ఉపాసించాలి. అంటే వస్తు విద్య, వస్తుతత్వాన్ని అంటే ఈ కనపడుతున్నటువంటి ప్రపంచంలో కనపడుతున్న వాటిని అన్నీ కూడా చాలా క్షణికమైనవి, అశ్వరమైనవి, ఇవి ఎల్లప్పుడూ ఉండేవి కావు అనేటువంటి ఆ వస్తువుల యొక్క తత్వాన్ని, అవి దేంతో తయారైనవి, ఎలా వస్తున్నాయి, ఎలా రూపాంతరం చెందుతున్నాయి, మళ్ళీ ఎలా రూపం మాసిపోతున్నాయి, ఈ విషయాల పట్ల నువ్వు అవగాహన చేసుకుని అప్పుడు అటువంటి వస్తుతత్వాన్ని తెలుసుకునే ఆ విధంగా తెలియపరిచే, అంటే వస్తుతత్వం అంటే ఇక్కడ అవిద్య గురించి తెలియపరిచేది ఆత్మతత్వం. మనం అన్న మామూలుగా అది లేనప్పుడు ఏమిటి, ఆ వస్తువులు కనపడే వస్తువులే మనకు అవసరమని వాటిని కావాలని మనం దాని వెనకాల వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కాకుండా వస్తుతత్వం అని తెలిసి ఇది టెంపరరీ, ఇది మనకి ఉండేది కాదు, ఒకప్పుడు ఉంటుంది ఒకప్పుడు పోతుంది, నేను కూడా అంతే, కాబట్టి నేను ఈ ప్రపంచంలో కనపడుతున్న వస్తువుల పట్ల ఆసక్తిని బాగా పెంచుకోవడం అనేది సరైన పద్ధతి కాదు అనేటువంటి జ్ఞానాన్ని తెలియజెప్పేది ఆత్మతత్వం. అప్పుడు నీకు ఆత్మతత్వంలో నీకు ఒక కుదురు ఏర్పడుతుంది. సో ఏర్పడిన తర్వాత అప్పుడు ఆ విధంగా పరమాత్మను గురించి అతను ఉపాసించాలి, అంటే పరమాత్మ గురించి తెలుసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆసన నియమాది పద్ధతులు అష్టాంగ యోగం చేసి తరువాత నీవు నెక్స్ట్ స్టెప్ చూడండి. ఇవన్నీ శరీరాన్ని వాటిని అన్నింటి మనసుని బిగించడానికి చేసే పనులు. ఈ రెండోది దానికి వచ్చేప్పటికి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్పులో కర్మభక్తి యోగాల వలన మనస్సు పరమాత్మనైన నా చింతన సాగిస్తుంది. ఇన్ని విధాలుగా శరీరాన్ని ఇంద్రియాలని నువ్వు కట్టడి చేస్తే తప్ప మనస్సు పరమాత్మ వైపుకు వెళ్ళదు. ఎందుకని? ఇంద్రియాల ద్వారా వచ్చేటువంటి విషయ సేకరణతో మనసు ఎల్లప్పుడూ బయట విషయాల వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. కాబట్టి మనసు పరమాత్మ వైపుగా లోపలికి మరలాలి అని అంటే నువ్వు బయట చూసే వస్తువుల పట్ల ఆసక్తిని తగ్గించుకోవాలి. ఇది జరగాలంటే నీకు ఈ అష్టాంగ యోగం చక్కగా పనిచేస్తుంది. అర్థమైందా? సో ఆ విధంగా కర్మ జ్ఞాన భక్తి యోగాల వలన మనస్సు పరమాత్మనైన నా చింతన సాగిస్తుంది. ఎప్పుడైతే బయట నుంచి దానికి డిస్టర్బెన్స్ అంటే విముఖత, ఒక విధమైనటువంటి అలజడి లేకుండా పోతుందో అప్పుడు అది ఏకాగ్రంగా నిలబడుతుంది. చూడండి, ఉదాహరణగా మనం తీసుకుందాం అనుకుంటే ఒక దీపం ప్రమిద వెలిగించాం అనుకోండి, అది గాలి వేస్తూ ఉంటే దీపప్రమిద నిశ్చలంగా వెలుగుతుందా? వెలగదు. అదే గాలి లేని చోట నువ్వు దీపాన్ని పెట్టావు, అది నిశ్చలంగా ఏకాగ్రంగా నిలబడి ఉంటుంది. సో ఇంద్రియాల యొక్క ప్రభావం అనేటువంటి గాలిలాగా బయట నుంచి వాటి మనసు మీద ప్రభావం జరుగుతూ ఉంటే కనుక దీపం ఏ విధంగా కదులుతూ ఉంటుందో ఆ విధంగా నీ మనసు కదులుతూ ఉంటుంది. అర్థమైందా? కాబట్టి దీపం లేకుండా, దీపము కదలకుండా ఉండాలంటే ఏం చేయాలి? బయట నుంచి గాలి వగైరాలు వచ్చి దాన్ని కొట్టకుండా చూడాలి. అదేవిధంగా మనస్సుకి ఇంద్రియాల దగ్గర నుంచి, విషయాల దగ్గర నుంచి ప్రలోభాలు వస్తున్నాయి. దానివలన అది అటు ఇటు ఉరుకులాడుతుంది. అది లేకుండా చేయాలంటే ఇంద్రియాల ప్రభావం అంటే, ఇంద్రియాలంటే ఏమిటి? జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు 5, అవి లేకుండా, తర్వాత బయట విషయాలు, కనపడే విషయాలు, వీటి పట్ల ఆసక్తి లేకుండా ఉంటే అప్పుడు మనసు నిశ్చలంగా ఏకాగ్రతతో నిలబడి ఉంటుంది. అప్పుడు దానికి వేరే మార్గం లేదు కనుక పరమాత్మను గురించి ఆలోచించడం మొదలెడు. అర్థమైందా? అదే చెప్తున్నాడు ఇక్కడ. మనసు పరమాత్మననే నా చింతన సాగిస్తుంది. ఉద్ధవా, ఇంతకంటే ఉపాయం లేదో. చూసావా? అంటే ఈ అష్టాంగ యోగ సాధన నువ్వు చేసిన తరువాత జ్ఞాన భక్తి కర్మ మార్గాలు, ఈ మూడు మార్గాలే ఉన్నాయి భగవంతుని చేరడానికి. కర్మ చేస్తావా? నిష్కామమైన కర్మ చెయ్యి. అనగా నువ్వు చేసే ప్రతి కర్మ కూడా యజ్ఞంలాగా మారేటట్టు చెయ్యి. యజ్ఞము అనగా ఏం చెప్పుకున్నాము మనం? ఒకటి ధర్మవిహితము శాస్త్రబద్ధము అయినటువంటి పని నువ్వు చెయ్యి. అశాస్త్రీయమైన పని చేసి నేను కర్మ చేస్తున్నాను, అది నా ఆయన వల్ల అవుతుందని అంటాం తప్పు. చేసేది నువ్వే. కాబట్టి చేసే పని మంచి పని చేయి, శాస్త్రం ఒప్పుకునే పని చేయి. రెండోది, ఆ పని వలన ఇతరులకి హాని కలగకుండా చూడు. వాళ్ళ హితానికి ప్రయత్నం చేయి, లేదంటే కనీసం వాళ్ళకి హాని కలగకుండా చూడు, పరుల హితం కోసం చేయి. మూడోది, భగవత్ ప్రీత్యర్థం చేయి. ఈ చేసే పనంతా కూడా నేను భగవంతుడికి సమర్పిస్తున్నాను, ఆయన చేతిలో నేను ఒక పనిముట్టుని అనేటువంటి భావనతో నీవు ఎప్పుడైతే కర్మలు చేస్తున్నావో ఆ కర్మ యజ్ఞంగా మారుతుంది. యజ్ఞంగా మారినప్పుడు ఆ కర్మ చేస్తుండగా కలిగినటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో అవి నిన్ను అంటుకోవు. నేను నా కొరకు నా కుటుంబానికి అని చేస్తున్నంతసేపు ఆ లోటుపాట్లు నీకు వచ్చి అంటుకుంటున్నాయి. దానివల్ల నువ్వు మళ్ళీ జన్మ తీసుకుంటున్నావు. సో ఇది వదిలేయాలంటే కర్మ చేసేటప్పుడు నిష్కామంగా కర్మ చేయి. అది మొదటిది యోగం, కర్మయోగం. రెండో దానికి వచ్చేటప్పుడు ఇలా కర్మ చేయడం వలన మొదట యజ్ఞంలో మూడో మాట చెప్పానేమని, భగవత్ ప్రీత్యర్థం చేయమని అన్నాను. అంటే అర్థం ఏమిటి? భగవంతుడనేవాడు ఉన్నాడని, ఆయన మనకన్నా శక్తివంతుడని, ఆయన పురాణ పురుషుడని, కాబట్టి పురుషోత్తముడని, కాబట్టి ఆయనకి ఈ కర్మలన్నీ కూడా చెందాలి, ఆయన సంతృప్తి కోసం చేస్తున్నాను అనేటువంటి భావన రావడం వల్ల నీలో కలిగే మార్పు ఏమిటంటే భగవంతుడి యొక్క విశ్వవ్యాపకత్వాన్ని, సర్వజ్ఞతని నీవు గుర్తించడం జరుగుతుంది. నేను చిన్నవాణ్ణి, ఆయన్ని ప్రార్థించాలి, ఆయన అనుజ్ఞతో నేను ప్రవర్తించాలి అనేటువంటి భావనలోకి నువ్వు వస్తావు. ఈ విధంగా భక్తి మార్గంలోకి వస్తావు, భక్తి యోగం. ఈ భక్తి యోగంలో పరిపూర్ణత అంటే ఇక పరమాత్మ తప్పితే ఇంకేం లేదు, నేను ఏం చేసినా ఆయనే నాకు అనేటువంటి భావనలోకి సమర్పణ భావంతో వెళ్ళిపోయి నీవు చేసినప్పుడు జ్ఞాన మార్గంలోకి నీవు వెళ్ళటానికి అవకాశం వస్తుంది. ఈ జ్ఞాన మార్గాన్ని తెలుసుకోవడానికి భగవంతుడు రూపము నామము లేకుండా ఉన్నటువంటి పరమాత్మ, నిజమైన పరమాత్మ. మనం మాట్లాడుతున్నటువంటి కృష్ణుడు, రాముడు ఇవన్నీ కూడా పరమాత్మ స్వరూపాలు, అవతారాలు, పరమాత్మ కాదు. కాబట్టి ఈ పరమాత్మ అసలు స్వరూపం నేను ఎలా ఉందో, నాలో ఎలా ఉందో నువ్వు తెలుసుకోవాలనుకుంటే దానికి గురువుల దగ్గర యోగ మార్గం నేర్చుకోవాలి. ఈ విధంగా యోగ మార్గం తెలుసుకున్న తర్వాత నీలో ప్రకటితమై కనపడకుండా, అందరికీ కనపడకుండా నీలో ఉండి నిన్ను ఈ సమస్త ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఆ శక్తి ఏదైతుందో ఆ పరమాత్మను నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకుంటావు. అప్పుడు నీకు కలిగే ఆ జ్ఞానంలో నువ్వు ఉండడం జ్ఞానయోగం. ఇంత ప్రాసెస్ జరిగితే కానీ నువ్వు పరమాత్మ యొక్క నిజస్వరూపాన్ని నువ్వు తెలుసుకున్నట్టు కాదు. అర్థమైందా? కాబట్టి మనం ప్రయత్నంలోనే ఉన్నాం, కానీ ఎంతవరకు దూరం ప్రయాణం చేసామో మనకి తెలీదు, ఆయనకి మాత్రం తెలుసు, మనకు మాత్రం తెలియదు. అర్థమైందా? అయితే ఏమీ కనబడలేదు కదా అని మానేయడం చేయొద్దు, అది తప్పు. మన ప్రయత్నం కొనసాగించాలి. ప్రపంచంలో ఏదైనా మనకి ఎదురైన ఆటంకాలు ఏమైనా వస్తే దాన్ని వదిలేస్తున్నాం, ఆ పనిని వదలటం లేదు కదా, మళ్ళీ దాన్ని చేసి మనం సాధించడానికి ప్రయత్నిస్తున్నాం. అదేవిధంగా యోగ సాధనలో కూడా పరమాత్మ యొక్క అనుగ్రహం మనకి అందే వరకు మనం మన ప్రయత్నాన్ని కొనసాగించాలి, విసుగు చెందకుండా. ఇదేదో వచ్చే పని కాదు. మరి మా ఆశ్రమంలో, అక్కడ ఆశ్రమంలో ఎవడో చెప్పినట్టుగా ఇది దణిగేది కాదు, వణిగేది ఓడిచేది కాదని వాడు ఒకడు చెప్పాడు నాకు. సో అట్లా ఈ బ్రహ్మజ్ఞానం అనేది అందేది కాదని చెప్పి వదిలేశాడు అనుకోండి, వాడు ఎప్పుడు అలాగే ఉంటాడు. మరి అప్పుడు ఈ మార్గం పట్టుకోవడం దేనికి అంటే నువ్వు నిజాయితీ లేనివాడు. నిజాయితీ ఉన్నవాడు మార్గం పట్టుకుంటే దానికి నిలబడి ఉండాలి కదండి. సో ఆ విధంగా ఇప్పుడు ఏమంటున్నా అంటే ఈ మూడు మార్గాల ద్వారా మాత్రమే నన్ను సాధించాలయ్యా, ఇంతకన్నా వేరే మార్గం లేదు, ఉపాయం లేదు. ఓయ్ మరి బావమరిది కూడా కదా, బావమరిది, శిష్యుడు, స్నేహితుడు అన్నీ ఉన్నాయి అర్జునుడికి. అదే ఉద్ధవుడు కూడా స్నేహితుడే, చిన్నప్పటి నుంచి బాల్య స్నేహితుడు. సో వాడికి కూడా అదే చెప్తున్నాడు, ఇంతకన్నా ఉపాయం లేదు అయ్ అని చెప్పి.